శివభక్తులకు అపకారం చేసిన వాడు ఎన్ని జన్మలెత్తి ఎంతటి పాపాన్ని అనుభవించాలో ఏమో, కాబట్టి ఈ జన్మలో ఆ పాపాన్ని తీసేస్తాను అని శివభక్తులకు ఎవరైనా అపచారం చేస్తే వారిని తన యొక్క గండ్రగొడ్డలతో శిక్షిస్తాడట. ఎలా? మనం ముందుగా చెప్పుకున్నట్లు ఉపాధ్యాయుడు శిష్యుణ్ణి కొట్టినట్లు, పరమేశ్వరుడు పాపుల్ని శిక్షించినట్లు. ఇక మరుజన్మ శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్ అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివానుగ్రహం పొందిన 63 మంది నాయనార్ల గురించి మన ఛానల్లో వరుసగా తెలుసుకుంటూ వస్తున్నాం. అందులో సుందరమూర్తి నాయనారు నాయనార్ల గురించి వివరిస్తూ ఎరిబత్త నాయనారు గురించి చెబుతున్నారు. ఈ ఎరిబత్త నాయనారు యొక్క జీవితం చాలా విచిత్రమైనది. మనకు మన యొక్క జీవితం సాధారణంగా పాఠశాలలోనే మొదలవుతుంది కదా. పాఠశాలలో మనం సరిగా చదవకపోతే, మనం తప్పు పనులు చేస్తే ఉపాధ్యాయుడు శిక్షిస్తాడు. ఎందుకు కొడతాడు? మన పైన కక్షతోనా? కాదు. మన యొక్క జీవితం బాగుపడాలి, మనం బాగా చదువుకొని ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఉపాధ్యాయుడు శిక్షిస్తాడు. ఎక్కడ? మన యొక్క సాధారణమైన జీవితం ప్రారంభంలో. అదేవిధంగా ఈ సర్వలోకంలో జీవించే జీవులందరూ కూడా తమ తమ యొక్క పనుల ద్వారా పాపాలు చేస్తే వాటిని శిక్షించేది ఆ పార్వతీ పరమేశ్వరులే. అలా శిక్షించడం వలన మనకు బాధ కలుగుతుంది. నిజానికి ఆ శిక్ష మన యొక్క క్షేమానికే. ఒక రాజ్యంలో ఒక సాధువు ఉండేవాడు. ఆ సాధువు యొక్క శక్తిని చూసి ఆ రాజ్యంలోని రాజు ఆ సాధువును ఆశ్రయించి, స్వామి, మీరు మా రాజ్యంలోనే ఉండాలి, మాతో పాటు ఉంటూ మీ యొక్క అడుగుజాడల్లో ఈ యొక్క రాజ్యాన్ని నేను నడిపిస్తాను అని వేడుకుంటాడు ఆ రాజు. పూర్వం అలా రాజులు అలాంటి సాధువులను ఆశ్రయించి రాజ్యాన్ని పరిపాలించేవారు. అలా అడగగానే ఆ సాధువు అడుగుతాడు, మీ రాజ్యంలో నాకు ఒక ఉద్యోగం ఇస్తే నేను మీ రాజ్యంలోనే మీతో పాటు ఉంటాను అని. రాజుగారు వెంటనే మీకు ఏ పదవి కావాలంటే ఆ పదవిని ఇస్తాడు. సాక్షాత్తు నిన్ను రాజును కూడా చేస్తాను అని అంటాడు ఆ రాజు. లేదు లేదు, నాకు రాజ్య పదవి అవసరం లేదు, కానీ మీ రాజ్యంలో ఇక చెయ్యకూడని పని చేసిన వాడికి మరణశిక్ష తప్ప వేరే దండన లేదు అని మరణదండన విధిస్తారు కదా, అలాంటి స్థానంలో నాకు ఉద్యోగం కావాలి అని వేడుకుంటాడు ఆ సన్యాసి. రాజుగారికి ఆశ్చర్యం వేస్తుంది. స్వామి, మీరు సాధువులు, సన్యాసులు, అలాంటిది ఒక వ్యక్తిని చంపే ఉద్యోగం మీకు తగదు అని అనగానే, లేదు, నాకు ఆ ఉద్యోగం ఇస్తేనే నేను ఈ రాజ్యంలో మీతో పాటు ఉంటాను అని అంటాడు ఆ సాధువు. వెంటనే రాజుగారు ఆ ఉద్యోగాన్ని ఆ సాధువుకి ఇస్తారు.
ఆ సాధువు యొక్క గుణం ఏంటి అంటే, మరణదండన వేసేటప్పుడు ఉరితాడును తన యొక్క గొంతుకు ఉరేసి ఇక మరణించే సమయంలో ఆ సాధువు ఆ మరణించబోతున్న ఆ వ్యక్తి యొక్క చెవి దగ్గరికి వెళ్ళి భగవన్నామాన్ని పలికేవాడట. ఈ వ్యక్తి ఈ శరీరంలో ఉన్నంతకాలం ఉంటూ పాపాలు చేసి పాపాలను మూటగట్టుకున్నాడు. ఇక చనిపోయేటప్పుడైనా భగవన్నామాన్ని స్మరిస్తూ ఈ శరీరాన్ని విడిచిపెట్టని మరొక శరీరంలో ఉత్తమమైన జన్మని పొంది భగవంతుణ్ణి చేరుకుంటాడు అనే భావనతో ఆ మరణిస్తున్న వ్యక్తి యొక్క చెవిలోకెళ్ళి భగవన్నామాన్ని చెబుతూ ఉండేవాడట ఆ సాధువు. ఇదంతా ఎందుకు చెబుతున్నాను అంటే, ఇప్పుడు మనం వినబోయే ఈ ఎరిబత్త నాయనార్ యొక్క జీవితం చాలా విచిత్రమైనది. ఈయనకు అసలు ఆ పేరు ఎలా వచ్చింది? ఎరిబత్ అంటే, ఎరి అంటే విసరడం, విసురుతాడట. దేనిని విసురుతాడు అంటే తన చేతిలో గండ్రగొడ్డల్ని పట్టుకొని విసురుతాడట. ఎవరిపైన? శివభక్తుల పట్ల అపచారం చేసిన వారిపైన ఈ ఎరిబత్తి నాయనార్ తన యొక్క చేతిలో ఉండే గొడ్డలని తీసి విసురుతాడు. అందువలనే ఆయనకు ఎరిబత్త నాయనార్ అనే పేరు వచ్చింది. శివభక్తులకు అపకారం చేసిన వాడు ఎన్ని జన్మలెత్తి ఎంతటి పాపాన్ని అనుభవించాలో ఏమో, కాబట్టి ఈ జన్మలో ఆ పాపాన్ని తీసేస్తాను అని శివభక్తులకు ఎవరైనా అపచారం చేస్తే వారిని తన యొక్క గండ్రగొడ్డలతో శిక్షిస్తాడట. ఎలా? మనం ముందుగా చెప్పుకున్నట్లు ఉపాధ్యాయుడు శిష్యుణ్ణి కొట్టినట్లు, పరమేశ్వరుడు పాపుల్ని శిక్షించినట్లు, ఇక మరుజన్మలోనైనా ఉత్తమమైన శరీరాన్ని పొంది భగవంతుణ్ణి చేరుకోవాలనే ఆశతో ఆ సాధువు చనిపోయేవాడి చెవిలోకెళ్ళి భగవన్నామాన్ని చెప్పినట్లు, ఎవరైనా శివాపచారం చేస్తే వారిని నేను ఇక్కడే శిక్షిస్తాను అని ఒక శివ కైంకర్యంగా శివభక్తులకు ఒక ఆర్మీ, శివభక్తుడికి ఒక రక్షణగా నిలబడి ఎరిబత్తి నాయనార్ తన యొక్క భక్తిని చాటుకుంటూ ఉన్నాడు. ఇలా ఉండగా ఆ చోళ రాజ్యాన్ని పుగల్చోళర్ అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజు కూడా పరమ శివభక్తుడు. 63 మంది నాయనార్లలో ఈ పుగల్చోళర్ నాయనారు కూడా ఒకరు. ఈయన యొక్క చరిత్ర మరొక భాగంలో తెలుసుకుందాం. కానీ ఈ రాజు ఆ రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ రాజ్యంలో శివగామి ఆండార్ అనే ఒక వృద్ధ శివభక్తుడు ఉండేవాడు. ఆయన ప్రతిరోజు కూడా నియమం తప్పకుండా మంచి సుగంధం కలిగిన పువ్వులను సేకరించి దండలను కట్టి అదే రాజ్యంలో ఉండే శివాలయంలో సమర్పించుకుంటూ ఉండేవాడు. ప్రతిరోజు లాగానే ఆ వృద్ధ శివభక్తుడు తెల్లవారుజామున లేచి పువ్వులన్నీ కూడా సేకరించి అందమైన దండలను కట్టి శివాలయానికి ఒక బుట్టలో పెట్టుకొని తీసుకెళ్తూ ఉన్నాడు పువ్వులను. అలా బుట్టలో పువ్వులను తీసుకెళ్తూ ఉండగా అదే సమయాన రాజుగారి, ఇప్పుడు చెప్పాను కదా పుగల్చోళర్ రాజు, ఆయన యొక్క పట్టపు ఏనుగు స్నానం చేసి వస్తూ ఉంది. ఆ ఏనుగుకు రక్షణ కల్పిస్తూ 10 మంది భటులు కూడా దాని వెంట వస్తూ ఉన్నారు. అలా వస్తూ ఉండగా ఉన్నట్టుండి ఆ ఏనుగుకు మదం పట్టింది. మదం పట్టి అలా ఇలా పరిగెడుతూ అందరినీ తోసేస్తూ గింకరిస్తూ వెళ్తూ ఉంది. ఇది గమనించలేదు ఆ వృద్ధ శివభక్తుడు. తన పువ్వులను బుట్టలో పెట్టుకొని శివాలయానికి వెళ్తూ ఉన్నాడు. ఆ ఏనుగు తిన్నగా ఆ శివ భక్తుడి దగ్గరకు వచ్చి ఆ పువ్వులను ఆ బుట్టతో సహా తీసి కింద పడేసి ఆ వృద్ధ శివభక్తుణ్ణి కూడా తోసేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. ఆ శివభక్తుడు కింద పడిపోయాడు. కింద పడిపోతూ, నేను ప్రతిరోజు కూడా శివాలయానికి ఈ పువ్వులను అలంకరణగా తీసుకెళ్ళి ఇస్తూ ఉండేవాణ్ణి. ఈరోజు నా దగ్గర శివుడు ఈ అలంకరణ చేసే ఈ కైంకర్యాన్ని లేకుండా చేశాడు. నాకు ఇలాంటి స్థితి పట్టింది అని ఏడుస్తూ శివదా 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 అంటూ అరుస్తూ ఉన్నాడు. ఈ అరుపులు విన్నాడు ఎవరు? ఎరిబత్త నాయనార్ అదే ప్రాంతంలో ఉన్నాడు. ఈ వెంటనే ఈ శివభక్తుడు వేసిన కేకకు వెంటనే వచ్చి ఆ వృద్ధ శివభక్తుణ్ణి లేపి, అయ్యా ఏం జరిగింది, ఎందుకు మీరు చింతిస్తున్నారు, ఎందుకు ఇలా కింద పడిపోయి ఉన్నారు అని అడగగానే ఆ శివభక్తుడు ఏడుస్తూ చెబుతాడు, అయ్యా నేను ప్రతిరోజు కూడా శివ కైంకర్యాన్ని మానలేదు. ప్రతిరోజు శివుడికి పుష్పాలంకరణకు నేను తీసుకెళ్ళి ఇస్తూ ఉండేవాడిని. ఈ సమయంలో ఈ సమయానికి నేను అలా పుష్పాలను తీసుకుంటూ శివాలయానికి వెళ్తూ ఉండగా పట్టపు ఏనుగు, రాజుగారి పట్టపు ఏనుగుకి మదం పట్టి వచ్చి ఆ పువ్వులతో నిండిన బుట్టను కింద పడేసి నన్ను తోసేసి వెళ్ళిపోయింది. నేను శివారాధన చేయకుండా ఇలా నిలబడి ఉన్నాను అని ఏడుస్తాడు. అలా ఏడవగానే ఇది శివాపచారం, శివ పూజకు భగ్నం కలిగింది. అదేవిధంగా శివుడి యొక్క భక్తుడికి ఖేదం కలిగింది. ఇక ఆ ఏనుగు బ్రతకదు అని తన యొక్క గొడ్డలని తీసుకొని ఆ ఏనుగు యొక్క వైపు పరిగెడుతూ ఉన్నాడు. అందరూ కూడా ఏనుగును చూసి దూరంగా పరిగెడుతున్నారు. కానీ ఈ ఎరిబత్త నాయనారు మాత్రం ధైర్యంగా ఏనుగు యొక్క ముందర వెళ్ళి నిలబడ్డాడు. నిలబడి ఏనుగు వైపు పరిగెత్తుకుంటూ వచ్చి తన యొక్క గండ్రగొడ్డలని తీసి ఏనుగు యొక్క తొండాన్ని ఛేదించాడు. దాంతో ఆ ఏనుగు యొక్క తొండము తెగి కింద పడి రక్తం ఊడి అక్కడే మరణిస్తుంది ఆ ఏనుగు. దాంతో ఆ ఏనుగుని రక్షించడం కోసం వెంట వచ్చిన భటులను కూడా 5 మందిని చంపేస్తాడు ఈ ఎరిబత్తి నాయనార్. వెంటనే మిగిలిన 5గురు భటులు ప్రాణభయంతో వెళ్ళి రాజును ఆశ్రయించి జరిగిన సంఘటనను తెలియజేస్తారు. రాజు ఆశ్చర్యపడతాడు, మన రాజ్యంలో పట్టపును ఏనుగును చంపారా? అయితే బయట శత్రువు లేదు, రాజ్యంలోనే శత్రువులు తిష్టవేసి ఉన్నారు అని ఆ రాజుగారు సైన్యాన్ని అంతటిని కూడా సిద్ధం చేసుకొని ఆ సంఘటన జరిగిన చోటకి వచ్చి చేరుతాడు రాజు. అక్కడ వచ్చి చూడగానే ఎరిబత్తి నాయనారు ఒక్కడే గండ్రగొడ్డలి పట్టుకొని నిలబడి ఉన్నాడు. ఆ గండ్రగొడ్డలికి రక్తం కారుతూ ఉంది. తెలుస్తూ ఉంది చూడగానే ఇతనే ఏనుగుని చంపాడు అని. కానీ ఒళ్ళంతా కూడా విభూతిని ధరించి ఉన్నాడు. ఆ రాజు పరమశివభక్తుడు కాబట్టి సైన్యాన్ని అక్కడే ఉంచి తిన్నగా ఎరిబత్తి నాయనార్ దగ్గరకు వెళ్ళి, స్వామి, ఏనుగును ఎందుకు చంపారు అని అడిగారు వినయంతో. రాజుగారి యొక్క వినయానికి సంతోషించిన ఎరిబత్తి నాయనారు ఆ జరిగిన విషయాన్ని తెలియజేస్తాడు. శివభక్తుడికి అపచారం చేసింది, శివ కైంకర్యానికి తీసుకెళ్తున్న పువ్వులను నేల పడేసింది. ఆ ఏనుగు చేసిన శివాపచారానికి దానికి తగిన శిక్షను వేశాను. ఆ ఏనుగును రక్షించడం కోసం వచ్చిన 5 భటులను కూడా చంపాను అని అనగానే ఆ రాజు అంటున్నాడు, శివాపచారం చేసిన ఆ ఏనుగుని చంపారు, ఇక ఏమైనా శిక్షను విధించాలి అని అనుకుంటున్నారా అని అడిగాడు. లేదు, శివాపచారం చేసింది ఏనుగు కాబట్టి ఏనుగుకి దండన నేను విధించాను, ఇక ఎవరిని శిక్షించదలచలేదు అని అనగానే, లేదు స్వామి, నేను ఆ ఏనుగును చిన్నప్పటి నుంచి పెంచాను, ఆ ఏనుగు నా యొక్క పట్టపు ఏనుగు కాబట్టి ఆ ఏనుగు చేసిన అపచారంలో నాకు కూడా భాగం ఉంది, కాబట్టి దయచేసి నన్ను కూడా శిక్షించండి అని ఆ రాజు తన యొక్క చేతిలో ఉండే కత్తిని తీసి ఎరిబత్తి నాయన దగ్గరకు ఇస్తున్నాడు. మీ గండ్రగొడ్డలితో నన్ను చంపవచ్చు, కానీ అది శివాపచారం చేసిన వారిని శిక్షించే పరమ పవిత్రమైన ఖడ్గం, దాంతో నన్ను చంపకండి, నేను పాపిని, శివాపచారం చేయడానికి తగిన విధంగా ఏనుగును పెంచాను, కాబట్టి నన్ను నా యొక్క కత్తితోనే నన్ను వధించండి అని ఆ ఎరిబత్తి నాయనారు యొక్క చేతిలో ఈ కత్తిని తీసుకెళ్ళి పెడతాడు. ఎరిబత్తి నాయనారు వెంటనే ఆ కత్తిని తీసుకుంటాడు. ఎందుకు అంటే రాజు మాట్లాడుతున్న స్థితిని బట్టి రాజు తనను తాను చంపుకుంటాడేమో అన్న భయంతో వెంటనే ఎరిబత్తి నాయనారు రాజు దగ్గర నుంచి కత్తిని లాక్కుంటాడు. ఇక రాజు తల వంచి కిందకు వంగుతాడు. ఇక నన్ను చంపలేదు ఏంటి అని చూస్తే ఎరిబత్తి నాయనారు అనుకుంటున్నాడట, ఈ రాజు పరమశివభక్తుడు, ఈ పరమశివభక్తుడైనటువంటి ఈ రాజు బాధపడేలా నడుచుకుంది నేను, ఈ ఏనుగుని చంపి ఈ శివభక్తుడు అంటే రాజు ఏడుస్తూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు, శివాపచారం చేసింది నేను అని ఈ ఎరిబత్తి నాయనారు తనను తాను చంపుకోవడానికి ప్రయత్నిస్తున్నాడట.
వెంటనే రాజు గబాని లేచి, స్వామి మీరు మిమ్మల్ని చంపుకోకండి, నన్ను చంపండి అని ఎరిబత్తి నాయనార్ దగ్గర ఉన్న కత్తిని రాజుగారు తీసుకుంటున్నారు. లేదు లేదు, మీరు పరమశివ భక్తులు, మీరు బాధపడేలా నేను నడుచుకున్నాను కాబట్టి నేనే చనిపోవాలి అని ఎరిబత్తి నాయనారు లాగుతున్నాడు. ఇలా రాజుగారు లాగుతున్నాడు. కాదు కాదు, ఏనుగు తప్పు చేసింది, ఏనుగుకు తగిన శిక్ష వేశారు, ఆ ఏనుగును పెంచిన నాకు శిక్ష వేయండి అని రాజుగారు కత్తిని లాగుతున్నారు. ఇలా ఒకరికి ఒకరు నన్ను చంపంటే నన్ను చంపు అని కత్తిని లాగుతూ ఉన్నారు. ఇది దూరం నుంచి చూస్తే వీరిద్దరూ కూడా కొట్లాడుతున్నారేమో అనే సంఘటన పరిస్థితి అక్కడ ఏర్పడింది. ఇలా ఒకరికి ఒకరు కత్తిని లాగుతూ ఉన్న సమయంలో ఆకాశవాణిలో పరమేశ్వరుడు అశరీరివాణిగా పలికారు. ఎరిబత్తి నాయనార్, మీ యొక్క భక్తిని ప్రపంచానికి, ఈ లోకానికి తెలియజేయడం కోసం నేను ఆడిన నాటకం. నేనే ఆ ఏనుక్కి మదం పట్టేలా చేశాను. ఇదంతా నేను చేసిన లీల. కాబట్టి మీరు ఇద్దరు కూడా క్షేమంగా మీ యొక్క రాజ్యంలో మీరు మీ యొక్క సేవను కొనసాగించండి అని అశరీరవాణిగా పరమేశ్వరుడు పలికాడు. వెంటనే చనిపోయిన ఏనుగు పైకి లేచింది. కింద పడిపోయిన పువ్వులన్నీ కూడా బుట్టలోకి వచ్చాయి. ఆ బుట్ట ఆ వృద్ధ శివభక్తుడి యొక్క చేతికి వచ్చింది. ఆ ఏనుగును రక్షించడం కోసం వచ్చిన ఐదుగురి భటులు కూడా మళ్ళీ బ్రతికారు. ఇదంతా రాజుగారు చూసి ఆశ్చర్యపడి ఎరుబత్తి నాయనారుకు నమస్కరిస్తారు. ఎరుబత్తి నాయనారు కూడా రాజుగారికి నమస్కరిస్తారు. వెంటనే ఎరుబత్తి నాయనారు రాజుగారిని చూసి, మీరు పరమశివ భక్తులు, మీరు వెంటనే ఈ యొక్క ఏనుగు పైన అధిరోహించి మీరు మీ యొక్క స్థావరానికి బయలుదేరండి అని అనగానే, లేదు, నాకు ఇంతటి కృప చేసిన పరమేశ్వరుడికి కృతజ్ఞతగా నేను నమస్కరించాలి అని దేవాలయానికి వెళ్ళి తరువాత నా యొక్క స్థావరానికి వెళుతాను అని ఏనుగుపైన రాజుగారు బయలుదేరుతారు. ఆ శివభక్తుడు శివార్చనకై పువ్వులను తీసుకొని శివాలయానికి బయలుదేరుతారు. ఆ యొక్క ఎరిబత్త నాయనారు కూడా ఇక ఆ గండ్రగొడ్డలికి అయిన రక్తాన్ని కడిగి తన యొక్క నియమాన్ని పాటించడం కోసం శివభక్తులకు ఒక ఆర్మీలాగా, శివభక్తులకు ఒక రక్షణుడిలాగా తాను యొక్క కర్తవ్యాన్ని నిర్వహించడం కోసం ఎరిబత్తి నాయనారు కూడా బయలుదేరుతారు. చివరికి ఈ ఎరిబత్తి నాయనారు తన యొక్క కర్తవ్యాన్ని నిర్వహించి శరీరాన్ని విడిచి కైలాసానికి చేరుకుంటారు. పరమేశ్వరుడు ఎరిబత్తి నాయనారును ఆహ్వానించి అనేక గణాలు కలిగిన ఆ శివలోకంలో ఒక గణానికి అధిపతిగా నియమించి వరాన్ని ప్రసాదిస్తాడు. అటువంటి ఎరిబత్తి నాయనారి యొక్క భక్తిలో కోటోవంతి అయిన మనందరికీ కలగాలని ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పాద పద్మాలకు నమస్కరించుకుంటూ ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.